ఇంకా పెద్ద జోక్ ఏమంటే, ఈయన రోడ్డు మీదకి వెళ్ళి రోడ్డు పక్కన షాపులో చిన్న చిన్న ఏదైతే పండ్ల అమ్మే షాప్స్ వాళ్ళు ఉన్నారో లేకుంటే బుట్టలో పండ్ల అమ్మే వాళ్ళు పట్టుకొని ఈయనేమంటారంటే, మిమ్మల్ని మీకు ఎవరైనా రౌడీజం చేస్తే నాకు చెప్పండి అని చెప్తున్నారు. మరి ఇంకా పెద్ద జోక్ ఏమంటే, మీరు రౌడీల్ని, గుండాల్ని, భూ కబ్జా కోరుల్ని మీరే పార్టీలు చేసుకొని వాళ్ళని నల్ల కాకులు కాదు తెల్ల కాకులు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళని కాపాడి మరి మీరే గుండాయిజం ఎవరైనా చేస్తే నాకు చెప్పండి అంటే ఇంతకంటే పెద్ద జోక్ లేదు. మరి గుండాల్ని రౌడీల్ని కాపాడుతున్నది మీరే. అలాంటి వాళ్ళు పార్టీలో చేర్చుకోకుండా ఆపండి. రెండోది ఏమంటే, ఆదోనిలో రౌడీజం గుండాయిజం ఏం లేవు. ఉండేది భూ కబ్జాలు ఉంటే రెడ్డితో సహా దాన్ని ముగించేసినాము. మరి ఆ రెడ్డి మనుషుల్ని మీరే తీసుకొని మరి ఆ భూ కబ్జాలని గుండాయిజం మళ్ళీ పుట్టిస్తున్నారు మీరు. కాబట్టి మీరే ఇప్పుడు గుండాలకి పెద్ద దేవుడికి, మీరు గుండాలకి పెద్ద నాయకుడు మీరే ఇంక ఇప్పుడు. కాబట్టి ఆ గుండాలని రౌడీల్ని అదుపు చేయండి, పార్టీలు తీసుకోండి. తీసుకోకుండా కూడా వాళ్ళకి ఎలాంటివి పనులు ఇవ్వకపోతే ఆదోని సేఫ్గా ఉంటుందని చెప్పి మనం చేసుకుంటున్నాం. నిన్న వైఎస్ఆర్ నుంచి కొత్తగా బీజేపీలో చేరిన వైఎస్ఆర్ లీడర్ వెల్లాల మధుసూదన్ శర్మ గారు ఒక యూట్యూబ్ వీడియో రిపోర్టర్తో మాట్లాడిన సంభాషణ లీక్ కావడము ఆదోని ప్రజల్ని చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు పనిచేసే ఎమ్మెల్యేగా భ్రమపడిన BJP MLA, sorry YBJP MLA Parthasarathi గారు మరి కేవలం మన ఆదోనిలో డ్రామాలు చేస్తున్నాడని చెప్పి బయటపడింది. ఎందుకంటే ఆ ఆడియో సారాంశం ఏమంటే, రికార్డింగ్లో కొన్ని రోజుల్లో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఆఫీస్ అక్రమ కట్టడం అని చెప్పి దాని మీద న్యూస్ తిప్పాలి, ఆ ఫ్లెక్సీ ఊరని తీసి ప్రజల్లో చర్చ జరిగే విధంగా చేయాలి. తర్వాత వాళ్ళు వైఎస్ఆర్లో దాని మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళు దొంగలని తెలిసిపోతుంది, ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఇంకా వాళ్ళు కంప్లైంట్ చేయకపోతే మనం ఆ ఫ్లెక్సీల కింద కూర్చొని సంతకాలను సేకరణ చేద్దామని ఒక దరిద్రమైనటువంటి ప్రణాళికతో పార్థసారథి గారు ముందుకు పోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఇదంతా ఎలాగుంది అంటే, మీరు మమ్మల్ని మాస్టర్ ప్లాన్ అడగొద్దండి, రోడ్ల గురించి అడగొద్దు, మంచి స్కూళ్ళ గురించి, ఆసుపత్రుల గురించి అడగొద్దు, హాస్పిటల్ గురించి అడగొద్దు, ఉద్యోగాల గురించి అడగొద్దు, చదువు గురించి అడగొద్దు, బ్రిడ్జ్ గురించి అడగొద్దు, రోడ్లు ఏం అడగొద్దండి. మీ కర్మ మీ సావు మీరు చేయండి, నా రాజకీయాలు నేను చేసుకున్నట్లు పార్థసారథి వ్యవహారం ఉంది. ఆయనకి ఎంతసేపు ఆదోని అభివృద్ధి కాదు ఆయన ఎజెండా, బీజేపీ అభివృద్ధి ఆయన ఎజెండా. ఆదోని ప్రజలు మీ సావు ఎలాగైనా సావండి, నేను చేసేది రాజకీయం అని చెప్పి కుండబద్దు కట్టుకుని ఈరోజు పార్థసారథి చెప్పడం అనేది చాలా సిగ్గుచేటు. కాబట్టి ఆయన ఎమ్మెల్యే పదవికి అర్హుడు కాదు కాబట్టి ఆయన రాజీనామా చేయాలని చెప్పి ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చిన ఆయన పట్టుకొచ్చి మేము 20 రోజుల్లో గెలిపిస్తే ఆయన కోతికి కొబ్బరి చిప్పించినట్లు మరి ఇంత దారుణంగా రాజకీయం చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఇప్పటికే ఆదోని చాలా దగాపడింది. 30 ఏళ్ళ నుంచి ఇద్దరు నాయకుల చేతులు నలిగిపోయిన ఆదోని, అంతకుముందు కొంతమంది పెట్టుబడిదారుల చేతులు నలిగిపోయిన ఆదోని మరి ఎప్పుడైనా బాగుపడుతుంది అనుకుంటే మరి ఏమైనా కొత్త డ్రామా, రాజకీయ డ్రామాలు మొదలు పెట్టడంతో ప్రజలు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. మరి రాజకీయాలు చేసుకోండి పార్థసారథి గారు, ఎక్కడైనా చేసుకోండి, కానీ మరి గాయపడిన ఆదోనితో మీరు రాజకీయాలు చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇలాగే చేస్తామంటే ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే పలాతుల్ని సమాధి చేసినాం ఇక్కడ రాజకీయ నాయకులు, వాళ్ళ రాజకీయాలను అంతం చేసినాం. మీరు ఒక లెక్క కాదు.
మరి మీరు చేసి ఇంకోటి ఏమంటే ఆ బిల్డింగ్ చుట్టూ రాజకీయం తిప్పాలి, ఇదైపోతే ఇంకో నెల రోజులకి ఇంకో ప్లాన్ చేసుకుంటారు. టైంపాస్ అంతే, రాజకీయం సేవ ఏముండదు. పార్థసారథి టైంపాస్ షో చేస్తున్నారు అంతే. దీంట్లో ఎంతసేపు ఉన్నా ప్రజల్ని డైవర్ట్ చేయడము, ఈ యొక్క అభివృద్ధి ఆయన అడగరాదనమాట. మన ఇంకొక పెద్ద కామెడీ ఏమంటే రోడ్ల మీద తిరుగుకుంటా రోడ్లు బాగానే ఉన్నాయి కదా మీరే ముందుకు వచ్చినారంటాడు. వాళ్ళు ముందుకు వచ్చినారా, వాళ్ళు వెనక్కి దొబ్బాలని నిన్ను గెలిపించిండేది. నువ్వు రోడ్డు మీద నిలబడి ఉత్తర శుద్ధులు చెప్పే కాదు గెలిపించిండేది. మరి నీకు దమ్ము ఉంటే పార్థసారథి గారు మీరు మాస్టర్ ప్లాన్ తీసుకురండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టండి. కానీ రోడ్డు మీద పండ్లు అమ్ముకునే వాళ్ళని, చెప్పులు అమ్ముకునే వాళ్ళని, చిన్న చిన్న బొట్టు పిల్లలు అమ్ముకునే ఆడవాళ్ళని వాళ్ళని మీరు సతాయిసి ఏమొస్తుంది చెప్పండి. కాబట్టి మీకు అంత దమ్ము ధైర్యం, మీకు పాలించే సత్తా ఉంటే మాస్టర్ ప్లాన్ తీసుకురండి, కేంద్రం నుంచి నిధులు తీసుకురండి, డెవలప్ చేయండి. కానీ ఇలాగా చెత్త చిల్లర రాజకీయాలు చేయడం చాలా సిగ్గుచేటు. ఎంతసేపు ఉన్న వైఎస్ఆర్సీపీ ఆఫీస్ చుట్టూ ఒక నెల 2 నెలలు టైంపాస్ అంటే మిమ్మల్ని ఆ బిల్డింగ్ పలగొట్టే ఉద్దేశం కానీ ఏం లేదు, టైంపాస్ అంతే. మరి మీకు మరి అదే మీకు నిజాయితీ ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఎందుకు కేసు మోపడం లేదు? మీరు ఇట్లా టైంపాస్ చేసుకుంటూ మరిపించి వాళ్ళని కాపాడాలని అనుకుంటున్నారు. మీదేమో డీల్ కుదిరింది అనేది రోజు రోజుకి బలపడుతుంది. ఎందుకంటే మీరు ఎర్రస్వామి భూ కబ్జాలు అంటారు, ఎర్రస్వామి అది చేసినట్టు, సాహిబ్ సాహెబ్ అది చేసినట్టారు, ఇది చేసినట్టారు. మరి ఒక్క కేసు ఎందుకు పెట్టలేదు మీరు? మరి వాళ్ళు అడుక్కుంటున్నారు, ఎందుకంటే లేఖలు ఆయనకి లేఖలు రాయని చెప్తున్నారు, ఏమని బిల్డింగ్ ఏమని. మరి ఆయనకి లేఖలు రాసి నీకే ఓటేసి ఓట్లు నీకు లేఖలు వారికా, ఇదేం న్యాయం ఇది? ఆయన వద్దురా బాబా అనుకుంటే మీరు ఆయన దగ్గరికి పొమ్మంటున్నారు. అసలు ఏం డీల్, అసలు రాజకీయం ఇది? కాబట్టి మీ చెత్త రాజకీయాలు ఆపి పార్థసారథి గారు ఆధునిక అభివృద్ధి పైన దృష్టి పెట్టండి. ఆధునిక అభివృద్ధి మీకు చేత కాకపోతే రాజీనామా చేసి మీ చిత్తూరు వెళ్ళిపోండి, ప్రశాంతంగా బతకండి, మేము ప్రశాంతంగా ఉంటాం. ఇది మా తరఫున మీకు విన్నపం అనుకోండి, హెచ్చరిక అనుకోండి. మీరు ఇదే విధంగా చిల్లర రాజకీయాలు చేస్తాము, డైవర్ట్ రాజకీయాలు చేస్తాము, ప్రజల్ని మభ్యపెట్టి వేరే ఆలోచనల విధంగా చేసే విధంగా చేస్తామంటే ప్రజలేం అమాయకులు కాదు, మీ రాజకీయాల్ని సమాధి చేస్తారు. ఎంహెచ్పిఎస్ తరఫున ఈ నూర్ అహ్మద్ కానీ ఎంహెచ్పిఎస్ టీం కానీ ఎప్పటికప్పుడు మీ యొక్క డ్రామా రాజకీయాల్ని, మీ యొక్క చేతగానితనాన్ని, మీ యొక్క అసమర్థతను ఎండగడుతూ ప్రజల పక్షం నిలబడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.